వివ సంప్రత వాగర్థ ప్రతిపత్తయ్యే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వర్ తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలతో విశ్వావసు తెలుగు సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి వార్షిక ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఉగాది పండుగ నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవైవ తారీఖు శుక్రవారం రోజు వచ్చేటువంటి మరొక ఉగాది పండుగ వరకు గల ఈ నూతన తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసులు వారికి వార్షిక ఫలితాలు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృచ్చిక రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు విశాఖ నక్షత్రం నాలుగో పాదం అనగా ఒక పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు వారు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారు ఈ వృచ్చిక రాశిలో ఉంటారు ఈ విశ్వామశు నామ సంవత్సరంలో వృచ్చిక రాశి వారికి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజ్య పూజ్యము ఐదు అవమానం రెండుగా చెప్పడం జరిగింది ప్రతి విషయానికి కంగారు పడిపోతూ అన్ని పనుల్లోనూ మనసావాచ కర్మన పనిచేస్తూ జీవనం సాగించేటువంటి ఈ వృచ్చిక రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు భావములో వంద శాతం సూపలితాలను అందిస్తారు ఆ తర్వాత ఆయన అష్టమ భావమైనటువంటి మిథున్ రాశిలోనికి ప్రవేశించడం వల్ల కొన్ని విషయాల్లో మీరు అనవసరమైనటువంటి కంగారులు అనవసరమైనటువంటి అస్పష్టమైనటువంటి ఆలోచనలు అనవసరమైనటువంటి హడావుడి కార్యక్రమాలు చేయడం వల్ల కొన్ని సమస్యలు కొన్ని తెచ్చుకున్న వారు అవుతారు అనారోగ్య సమస్యలు కొన్ని మీ వెంటాడేటువంటి పరిస్థితులు కనిపిస్తుంది అయితే ఆకస్మికమైన ఆదాయానికి ఆకస్మికమైనటువంటి లాభాలకి అవకాశాలను కూడా ఈ అష్టమ గురువు మీకు అందిస్తాడు అని చెప్పవచ్చు అయితే అష్టమ గురు దోషం నుంచి బయటపడడానికి షర్ది సాయినాథుని దర్శించుకోండి గురువారం రోజు స్వామివారికి శనగల నైవేద్యం సమర్పణ చేయండి పసుపు వర్ణపు పూలమాలను సమర్పించండి అలాగే స్వామివారి యొక్క స్తోత్రాలు నిత్యం చదువుకోండి తృతీయ చతుర్థాధిపతి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా పంచమభావంలో ఆయన సంచారం కొనసాగుతోంది మీకు అర్ధాష్టమ శని దోషం తొలగిపోయింది మీ ఆలోచనలో కొన్ని కార్యరూపం దాలుస్తాయి సంతానం అభివృద్ధి పదంలో ముందుకెళ్లడానికి అవకాశం ఉంటుంది ఆత్మీయుల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకుంటారు ఈ రకంగా పంచమ శని వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు సునాయాసంగా పూర్తి చేసుకుంటారు కొన్ని కార్యక్రమాలు నిదానంగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది కనుక శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి సోమవారిని సందర్శించి నమస్కరించుకోండి రాహువు భావం అనేటువంటి మీనరాశిలో సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు ఆ తర్వాత ఆయన చతుర్థభావంలోనికి కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు ఈ పంచమ చతుర్థ భావాల్లో రాహు సంచారం వల్ల కొన్ని దుబారా ఖర్చులు అధికమవుతాయి ఆహార సంబంధమైన విషయాల్లో మీకు అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇంటిలో కొన్ని దుబారా ఆలోచనలు దుబారా ఖర్చుల వల్ల మీరు ఆర్థిక సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు అయితే అయితే ఈ వృక్షకి రాశి వారికి విదేశీ వ్యవహారాలు మిశ్రమ ఫలితాలను అందిస్తాయి కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కూడా మీకు మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది కేతువు ఈ వృక్షకి రాశి వారికి లాభములో కన్యా రాశిలో సంచరిస్తున్నాడు మే పద్దెనిమిది వరకు ఆ తర్వాత ఆయన దశమ దశమభావం ఉన్నటువంటి సింహరాశిలోనికి సంచారం కొనసాగుతుంది లాభభావంలో కేతువు కానీ భావములో కేతువు కానీ మీ పూర్తిగా వంద శాతం సుఫలితాలు అందించే వాతావరణం ఈ వృష్టికి రాశి వారికి ఉంది మీ నిరాడం నిరాడంబరత భగవంతుని మీ ఆశస్సులు మీకు లభించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంది ఉద్యోగములో అధిక ఆదాయాన్ని అందుకోగలుగుతారు అధికారుల అభినందనలు మీకు పుష్కలంగా లభిస్తుంది మీరు పనిచేసిన దానికి మీ శ్రమకు ప్రతిభకు మీ పనికి చక్కటి గుర్తింపు మీకు లభిస్తుంది ఈ రకంగా వృత్తికి రాసి వారికి కేతుగ్రహ సానుకూలత ఈ సంవత్సరం పుష్కలంగా వంద శాతం ఉంది అని చెప్పుకోవచ్చు జన్మరాశ్రాధిపతి మరియు షష్టాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై ఆగస్టు మాసాల్లో సింహరాశులో ఆయన సంచారం కొనసాగుతోంది అనగా దశమ లాభభావాల్లో సింహ కన్యా రాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల ఉద్యోగంలో పదోన్నతులు వాహన సంబంధమైన సౌఖ్యము భూముల సౌఖ్యము లాభసాటి ప్రయాణాలు ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు పొందగలుగుతారు నూతన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు దశమాధిపతి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ మాసాల్లో భావములో వృషభ రాశుల సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మిగిలినటువంటి శైలుల్లో మీరు మంచి విజయాలను అవకాశాలను ఆదాయాన్ని అందుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో సింహ కన్యా రాసుల్లో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ ప్రభుత్వం నుంచి సహాయం కానీ అధికారుల యొక్క అభినందనలు కానీ మీరు అందుకోగలుగుతారు రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు పుష్కలంగా లభిస్తుంది మరి రెండు వేల ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో వచ్చేటువంటి విశ్వావశునామ సంవత్సరంలో వృక్షికి రాసి వారు నిత్యం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి మంగళవారం రోజు ఒక కేజీ కందిపప్పు దానం చేయండి సిద్ధి సాయినాథిని దర్శనం మీకు మరింతగా గురుబలాన్ని అందిస్తుంది ఆంజనేయ స్వామి దర్శనం వల్ల మీరు పంచమశేని దోషం నుంచి బయటపడతారు దుర్గాదేవి ఆరాధన వల్ల రాహు ఇచ్చేటువంటి ప్రతికూలత నుంచి సానుకూలంగా మీరు మంచి అభివృద్ధి బతులు ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ విశ్వాసనామ సంవత్సరంలో రాసి వారు మరింతగా ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాభవం నమస్కారం మీకు అర్ధాస్తమ శని దోషం తొలగిపోయింది మీ ఆలోచనలో కొన్ని కార్యరూపం దాలుస్తాయి సంతానం అభివృద్ధి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఆత్మీయుల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకుంటారు ఈ రకంగా పంచమ శని వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు సునాయాసంగా పూర్తి చేసుకుంటారు కొన్ని కార్యక్రమాలు నిదానంగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది కనుక శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి సోమవారిని సందర్శించి నమస్కరించుకోండి రాహువు పంచమ భావం అనేటువంటి మీనరాశిలో సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు ఆ తర్వాత ఆయన కుంభ కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు ఈ పంచమ చతుర్థ భావాల్లో రాహు సంచారం వల్ల కొన్ని దుబారా ఖర్చులు అధికమవుతాయి ఆహార సంబంధమైన విషయాల్లో మీకు అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇంటిలో కొన్ని దుబారా ఆలోచనలు దుబారా ఖర్చుల వల్ల మీరు ఆర్థిక సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు అయితే అయితే ఈ వృక్షకి రాసి వారికి విదేశీ వ్యవహారాలు మిశ్రమ ఫలితాలను అందిస్తాయి కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కూడా మీకు మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది కేతువు ఈ వృచ్చిక రాశి వారికి లాభములో కన్యా రాశిలో సంచరిస్తున్నాడు మే పద్దెనిమిది వరకు ఆ తర్వాత ఆయన దశమ దశమభావం ఉన్నటువంటి సింహరాశిలోనికి సంచారం కొనసాగుతుంది లాభభావములో కేతువు కానీ దశమభావంలో కేతువు కానీ మీ పూర్తిగా వంద శాతం సుఫలితాలు అందించే వాతావరణం ఈ వృక్షిక రాశి వారికి ఉంది మీ నిరాడం నిరాడంబ్రత భగవంతుని మీ ఆశస్సులు మీకు లభించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంది ఉద్యోగంలో అధిక ఆదాయాన్ని అందుకోగలుగుతారు అధికారుల అభినందనలు మీకు పుష్కలంగా లభిస్తుంది మీరు పనిచేసిన దానికి మీ శ్రమకు ప్రతిభకు మీ పనికి చక్కటి గుర్తింపు మీకు లభిస్తుంది ఈ రకంగా రుచికి రాసి వారికి కేతుగ్రహ సానుకూలత ఈ సంవత్సరం పుష్కలంగా వంద శాతం ఉంది అని చెప్పుకోవచ్చు జన్మ రాష్ట్రాధిపతి మరియు షష్టాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై ఆగస్టు మాసాల్లో సింహరాశులు ఆయన సంచారం కొనసాగుతోంది అనగా దశమ లాభభావాల్లో సింహ కన్యా రాసుల్లో సంచారం కొనసాగించడం వల్ల ఉద్యోగంలో పదోన్నతులు వాహన సంబంధమైన సౌఖ్యము భూముల సౌఖ్యము లాభసాటి ప్రయాణాలు ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు పొందగలుగుతారు నూతన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు దశమాధిపతి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ మాసాల్లో సష్టమ భావంలో వృషభ సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలుల్లో మీరు మంచి విజయాలను అవకాశాలను ఆదాయాన్ని అందుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో సింహ కన్యా రాసుల్లో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు గాని ప్రభుత్వం నుంచి సహాయం కానీ అధికారుల యొక్క అభినందనలు కానీ మీరు అందుకోగలుగుతారు రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు పుష్కలంగా లభిస్తుంది మరి రెండు వేల ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో వచ్చేటువంటి విశ్వాబసువనామ సంవత్సరంలో వృత్తికి రాసి వారు నిత్యం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి మంగళవారం రోజు ఒక కేజీ కందిపప్పు దానం చేయండి సిద్ధి సాయినాథుని దర్శనం మీకు మరింతగా గురుబలాన్ని అందిస్తుంది ఆంజనేయ స్వామి దర్శనం వల్ల మీరు పంచమశేని దోషం నుంచి బయటపడతారు దుర్గాదేవి ఆరాధన వల్ల రాహు ఇచ్చేటువంటి ప్రతికూలత నుంచి సానుకూలంగా మీరు మంచి అభివృద్ధి బతులు ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ విశ్వాపశనామ సంవత్సరంలో వృత్తికి రాసి వారు మరింతగా ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు నమస్కారం